Hi friends, ఈరోజు మనకి చాలామంది ప్రోటీన్ పౌడర్ ఏమైనా ఉంటే మంచిగా చెప్పండి, నా సెకండ్ సజెస్ట్ చేయండి అని చెప్పి పిల్లల కోసం అని చెప్పి చాలామంది చెప్పారు. సో రిక్వెస్ట్ చేశారు. సో అందుకోసం మీ అందరి కోసం నేను ఇన్విగో ప్రోటీన్ పౌడర్ తీసుకురావడం జరిగింది. సో ఇది యూజ్ చేస్తే మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. పిల్లల మెమరీ పవర్ బాగా పెరుగుతుంది, పిల్లల హైట్కి తగ్గట్టు బరువు, బరువు తగ్గట్టు హైట్ రావడం జరుగుతుంది. అలాగే మెమరీ పవర్ బాగా పెరుగుతుంది, ఎనర్జీ లెవెల్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఇది మనకి ఇందులో ఏమేమి ఉంటాయి అంటే మనం చూసినట్లయితే న్యూట్రియంట్స్ ఉంటాయి, ఎనర్జీ, ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, అలాగే టోటల్ ఫ్యాట్స్, డిహెచ్ఏ ఉంటుంది, కొలెస్ట్రాల్ ఉంటుంది, అలాగే vitamins A, C, D, B one, B two, B six, B twelve, folic acid ఇవన్నీ మనకి అవైలబుల్ ఉంటాయి. మినరల్స్ మనం చూసినట్లయితే calcium, iron, magnesium, phosphorus, sodium, zinc ఉంటుంది. తప్పకుండా మీ పిల్లలకి ఇది ప్రోటీన్ పౌడర్ని యూజ్ చేయించండి. డైలీ రెండు స్పూన్లు కనుక మనం యూజ్ చేసినట్లయితే తప్పకుండా మీ పిల్లలు బాగా ఎనర్జీగా ఉంటారు. Thank you so much. God bless you. Wish you wealth.